కాకరకాయలండి ఆరోగ్యానికి చాలా మంచిది. మనలో చాలామంది కాకరకాయలను తినరు. అయితే కాకర వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. కాకరకాయలు బి విటమిన్లతో పాటు పొటాషియం, మెగ్నీషియం, సోడియం, ఫాస్ఫరేట్ వంటి ధాతువులు ఉంటాయట. తర్వాత కాల్షియం కంటే కాకరలో రెండింతలు అధికంగా కాల్షియం ఉంటుందట. మనం తినే ఆహా ఆకుకూరలో ఉన్న కాల్షియం కంటే అధికంగా ఉంటుందట. కాకరకాయ జ్యూస్ కనుక రోజు తాగితే డయాబెటీస్లో అదుపులోకి ఉండ ఉంచుకోవచ్చని కాకరకాయ జ్యూస్లో ఉండే ఔషధ ఔషధ గుణాలు ఇన్సులిన్లా పనిచేస్తాయి. అందువల్ల షుగర్ స్థాయిలు అదుపులో ఉంటాయంట. కాకర కంటికి శుక్లం, దృష్టిలోపం వంటి సమస్యల నివారణగా కూడా పనిచేస్తుందండి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుందట. చూడ చూడండి, ఇందులో పుష్కలంగా ఉండే విటమిన్ ఏ కళ్ళ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అతిసార, నులుపురుగులు, గచ్చి, తామర వంటి చర్మ వ్యాధులకు కాకరకాయలు ఔషధంగా ఉపయోగపడతాయండి. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కాకరకాయని చక్కగా అలవాటు చేసుకోండి. చేదుగా ఉంటుంది కానీ ఒకసారి రెండుసార్లు తింటే చాలా రుచిగా అనిపిస్తుందండి. కాకరకాయ తినటం వల్ల రక్త ప్రసరణ తక్ చక్కగా జరిగి తద్వారా కొవ్వు కరిగి శరీరం నాజూకుగా ఉంటుందట. వారంలో ఒకసారి కాకరకాయ కూర తింటే ఆకలి పెరిగి అజీర్ణం తగ్గుతుందట. అలవాటు అలవాటు తక్కువగా ఉన్న వాళ్ళు మెల్లగా కాకరకాయ కూరని అలవాటు చేసుకోండి, ఆరోగ్యం.